లేవు దాదాపు. ఇక్కడ మలేషియా వంటి ఏ పెద్ద గుడి ఉంటుంది.
హలో,
హలో,
చెప్పండి ఎవరు?
మీ పేరు పేరమ్మా?
నా పేరు గోపి.
గోప్య.
ఉమ్.
నీకు బైబుల్ రామాయణం నీకు మొత్తం తెలుసా?
బైబిల్
నీకు రామాయణం నీకు మొత్తం తెలుసా?
ఆ తెలుసు.
రామాయణంలో మన పా పాండవులకి ఎంతమంది భార్యలు?
ఆ, పాండవులకి
ఎంతమంది భార్యలు?
పాండవులకి ఎంతమందికి భార్యలు కాదు, ఒకతే భార్య. మళ్ళీ పాండవులు సపరేట్ సపరేట్ పెళ్లి చేసుకున్నారు.
అదెట్లదంటే ఒకడు పది మంది ఒకటి అందరితో తెంగించుకోవచ్చా?
ఎవరు తెంగించుకున్నారు అందరితోటి?
ఒక ఆడిది అందరితో తెంగించుకోవచ్చు అంతే కదా?
ఇప్పుడు ఒక స్వామి ఒక మాట విను.
చెప్పేది స్వామి, నేను కూడా చెప్తున్నా.
ఎవరితో పేర్లు చెప్పు, నువ్వు ఎవరెవరితో తెంగించుకుందో.
ఇప్పుడు పాండవులకి ఎంతమంది భార్యలు?
పాండవులకు ఒకతే భార్య, మళ్ళీ పాండవులకు సపరేట్ సపరేట్ భార్యలు కూడా ఉన్నారు, వాళ్ళు సపరేట్ ఉన్నారు. మళ్ళీ
ఎవరున్నారమ్మా? నువ్వు చరిత్రగా చెప్ప ఎవరున్నారమ్మా?
ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉన్నారు స్వామి. భీముడు సపరేట్ ఉన్నాడు, అర్జునుడు సపరేట్ ఉన్నారు.
ఎవరు?
వీళ్ళు ఐదుగురు కలిపి ఒకటే భార్య ఉంది, ఆమె ద్రౌపది.
బాబు నువ్వు అన్ని ఏదేదో లేని
అయ్యో స్వామి, నువ్వు అడిగినవు నేను చెప్పిన దీంట్లో తప్పే ఉందో చెప్పు నువ్వు.
నేను చెప్తాను చూడు విను. కుంతిదేవి ఎవరు పుట్టింది?
ఎవరు
కుంతిదేవి ఎవరు పుట్టింది?
ఎవరికి పుట్టింది? కుంటి వాళ్ళ నాన్నకు పుట్టింది.
వాళ్ళ నాన్న ఎవరు పుట్టాడు?
వాళ్ళ నాన్న ఎవరికి పుట్టాడు? ఇప్పుడు కుంతీదేవి దేవత, వాళ్ళ నాన్న దేవత.
వాళ్ళ అమ్మ ఎవరు పుట్టింది? వాళ్ళ అమ్మ
మేము కుంతీదేవి గుడి కట్టాము, వాళ్ళ నాన్న గుడి కట్టాము. వాళ్ళు దేవతలా దేవుళ్ళ వాళ్ళు?
పాండవులు ఎక్కడ గుళ్ళు లేవా? దేవాళ్ళు దేవాలు గుళ్ళు లేవా?
పాండవులు గుడి లేదు స్వామి, కృష్ణుడు ఒక్కడికే గుడి ఉంది.
ఎవరు చెప్పింది పాండవులు
మాకు కృష్ణుడే దేవుడు, అర్జునుడు దేవుడు కాదు. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ
కృష్ణుడు దేవుడా? దేవుడు ఎట్లయ్యా? కృష్ణుడు దేవుడు ఎట్లయ్యా? కృష్ణుడు దేవుడు ఎట్లయ్యా?
ఎందుకు కాదు? మొహం మీద ఉమ్మేయించుకున్నాడు దేవుడు అవుతాడా?
ఎట్లయితాడా దేవుడు? ఎవరు
మొహం మీద ఉమ్మేయించుకునేవాడు దేవుడు అవుతాడా?
ఇప్పుడు
మొహం మీద ఉమ్మేయించుకొని గుద్ద మీద తన్నించుకున్నాడు దేవుడు అవుతాడా?
ఇట్లా దొంగ పని లంజ పని దెంగించుకోమని కూడా దేవుడు కదా.
కాదు. అందరి చేత ఉమ్మేయించుకొని గుద్ద మీద తన్నించుకొని అందరి ముందు బట్టలప్ప తీసుకొని సిలువేయించినోడు దేవుడు అవుతాడా? నాకు తెలియక అడుగుతున్నాడే స్వామి.
నేను కూడా నీకు తెలుగు అడుగుతున్నాను.
ఆ కాదు, తప్పు చేసినోడిని శిక్షించేవాడు దేవుడు, తప్పు చేసేవాడు శిక్షించేవాడు దేవుడు అవుతాడు.
ఇప్పుడు పని వెయ్యి మంది కృష్ణునికి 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 ఎంతమంది భార్యలు?
ఆ
కృష్ణునికి ఎంతమంది భార్యలు?
కృష్ణునికా? సరిగా పలుకు పేరు
కృష్ణునికి ఎంతమంది భార్యలు?
కృష్ణుని కాదురా యదవ, కృష్ణుడు.
శ్రీకృష్ణ శ్రీకృష్ణకి ఎంతమంది భార్యలు రా చెప్పరా చెప్పురా చెప్పురా అంటున్నా నేను, చెప్పురా.
ఆ శ్రీకృష్ణుడు. పదహారు వేల మంది ఉన్నారా?
ఎట్టుంటారా పదహారు వేల దేవునికి పదహారు వేలు
ఏ నీ పెళ్ళాం ఏమైనా ఉంది? నీకు వచ్చిన ఇబ్బంది ఏందిరా? ఆయనకి పదహారు వేల మంది, నీ పెళ్ళాం ఏమైనా ఉందా ఏంట్రా దాంట్లో?
నీకు పదహారు వేలు అన్నట్టు దేవునికి పదహారు వేలు మంది చేసుకో.
మరి నీకెందుకురా? ఆయన ఇష్టం, ఆయన ఓపిక ఉంది చేసుకున్నాడు, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
నువ్వు నువ్వు రెండు పెళ్ళి వేసుకో చూస్తాను.
మగోడ్రా, నేను పది పెళ్ళిళ్ళు చేసుకుంటా, నీకేం నొప్పిరా?
సిగ్గు లేదురా, ఎందుకు మాట్లాడుతావు?
గుద్ద నొప్పిరా నీకు?
సిగ్గు లేదు నీకు, ఎందుకు మాట్లాడుతావురా?
ఒరే నీకెందుకు? అరే నేను పదహారు వేలు నేను కూడా చేసుకుంటాను రా, పదివేల మందిని చేసుకుంటారు, నీకు వచ్చిన గుద్ద నొప్పి ఏంది?
పదహారు వేల మంది దేవుడా ఎందుకు రా స్వామి? కాదురా మీ రామాయణ నీకు ఎందుకురా?
నీ పెళ్ళాన్ని నేను చేసుకునేటప్పుడు నువ్వు బాధపడాలి, నీ పెళ్ళాన్ని నేను చేసుకుంటే బాధపడాలి, నీకెందుకురా గుద్ద నొప్పి?
ఎందుకు రా స్వామి చెప్పేది రా, ఒరే చెప్పేది రా స్వామి, ఎందుకురా మీ దేవుడు
ఒరే ఎరుపుగా నీకేం గుద్ద నొప్పిరా?
మన సంప్రదాయం ఉన్నప్పుడు ఎందుకు రక్షణ చెప్పేదిరా బాబా.
కాదురా, ఇప్పుడు పదహారు వేల మందిని చేసుకున్నాడు, మగాడు పిల్లల్ని పుట్టిస్తాడు, ఏ తప్పే ఉంది దాంట్లో?
ఏ బాబు చెప్పిందిరా బాబు, బాబు శ్రీకృష్ణుడు పదహారు వేలు. అరే బాబు, శ్రీకృష్ణుడు పదహారు వేల మంది బాధ ఎట్లుంటారా?
ఆ
దేవుడు పదహారు వేలు అంటే వీళ్ళందరూ గొజ్జోళ్ళ, పాండవులు గొజ్జోళ్ళ, పాండవులు గొజ్జోళ్ళ, శ్రీ లేకుంటే శివుడు గొజ్జోడా?
మగాడురా స్వామి ఆయన. నీకు ఓపికంటే చేసుకో, ఎవడొద్దన్నా నిన్ను? పాండవ ఎందుకు అసలు పాండవులకు వచ్చేవాళ్ళు, పాండవులకు పిల్లలు ఉన్నారు కదా, ఏసుకు వచ్చేవాడు, ఏసుకు పిల్లలు లేరు స్వామి.
చెప్పి యాడున్నారా?
పాండవులకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ మగోళ్ళు పిల్లలు కూడా పుట్టారు. ఏసుకు పిల్లలు లేరు, ఏసుకు వచ్చేవాడు.
ఒరే బాబు, నువ్వు గొజ్జోడు అంటున్నావు, చెప్పేది రా రే బాబు.
ఒరే బాబు, అరే ఆధారంతో మాట్లాడరా స్వామి.
ఒరే నీకు
పాండవులంతా కూడా మగాళ్ళు యుద్ధాలు చేసి అందరినీ ఓడించి చంపారు.
ఎవరిని చంపారా బాబు?
కాదు, యేసుగాడు ఎవరిని చంపాడు? యేసుగాడు ఏం బీకాడు? యేసుగాడు మగాడే కాదు, కొజ్జగాడు. వాడు పిల్లలు లేరు, పెళ్లి లేదు, వాడు కొజ్జేవాడు.
ఒరే చెప్పేది రా
నేనన్న మాటగా స్వామి, ఇది బైబిల్ ప్రకారం మాట్లాడుతున్న మాట.
ఎక్కడుందిరా చెప్పురా బైబిల్, నేను చెప్తా సమయం వివరిస్తా. నేను కూడా నేను కూడా చెప్తాను.
మరి యేసుకు పెళ్ళి అయిందా
నేను నీకు బా రామాయణ మహాభారతము
బాబు? యేసుకు నేను అడిగిందని చెప్ప, యేసుకు పెళ్ళి అయిందా అడిగి నువ్వు నిజాయితీగా మాట్లాడు. యేసుకు పెళ్ళి అయిందా?
రే బాబు, నీకు నిజానికి పది మంది.
యేసుకు పెళ్ళి, అరే యేసుకు పెళ్ళి అయింది.
ఒరే బాబు, సరే సరే చెప్తాను వినురా బాబు, విను.
ఇప్పుడు అర్జునుడు మగోడు పెళ్లి చేసుకున్నాడు, భీముడు మగోడు, నకుల సహదేవులు మగోళ్ళు, భీముడు మగోళ్ళు, వీళ్ళంతా మగోళ్ళు పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నారు.
ఒరే బాబు, ఒరే బాబు, అరే బాబు, ఒరే బాబు చెప్తాను చూడ విన్నా.
యేసుగాడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు చెప్పు?
బాబు, రే బాబు, అరే బాబు చెప్తాను చూడరా వినరా బాబు.
ఏ పిల్లోని కన్నాడు? ఆ చెప్పు, నువ్వు చెప్పు. యేసు యేసు పిల్లలు ఎంతమంది?
భారతదేశంలో ఎంతమంది దేవతలు ఉన్నారా బాబు?
ఎవరు
భారతదేశంలో ఎంత ఎంతమంది దేవతలు ఉన్నారు చెప్పు మాట.
భారతదేశంలో?
ఎంతమంది దేవతలు ఉన్నారా?
అందరూ దేవతలే. నాకు మా అమ్మ మా నాన్న కూడా దేవతలే.
నీ అమ్మ నాన్న నీకు దేవతను ఒప్పుకుంటావు వాళ్ళు.
ఆ మా అమ్మ నాన్న దేవత. ఇప్పుడు నువ్వు కూడా నాకు దేవుడు అవుతావు, నేను దండం పెట్టుకుంటా. నీకు కూడా నాకంటే పెద్దోడు అయితే, నీ భార్య కూడా నాకు దేవత అయితే, పెద్దోడు అయితే దండం పెట్టుకుంటా. మీరు కూడా నాకు దేవి దేవతలే.
అదే సిగ్గు మనది బతుకురా అన్న నీ దేవుడు దేవుడు నీకు ఏం రా?
ఎందుకురా పిచ్చి నా కొడక, పెద్దల్ని గౌరవించండి అని మాకు సాంప్రదాయం చెప్పింది. పెద్దలు కూడా దేవుళ్ళే మాకు.
గౌరవించ గౌరవించడం వేరు, మొక్కడం వేరురా బాబు.
ఒరే మొక్కుతాం రా, మేము తల్లిదండ్రులు కూడా మొక్కుతాం రా, కాళ్ళకు దండం పెడతాం రా స్వామి.
మొక్కడం చెప్పిందా ఒరే బాబు చెప్పేది రా. ఇప్పుడు భారతదేశం ఎంతమంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు చెప్తా బాబు, నేను చెప్తాను బాబు.
ఆ ఇప్పుడు మీ అమ్మ మనకు నువ్వు దండం పెట్టవా? కాదురా, అందరూ దేవుళ్ళేరా మాకు.
అది అట్లా అరే బాబు, అట్లా పెద్దగా మాట్లాడరా బాబు, చెప్పేది రా బాబు.
గాలి దేవుడే, నీళ్ళు దే అరే బాబు విను, అడిగావు నన్ను చెప్పని. గాలి దేవుడే, నీళ్లు దేవుడే, భూమి దేవుడే, పంచభూతాలు మాకు దేవుళ్ళే.
అరే బాబు చెప్పేది రా, చెప్పేది రా భారతదేశం బాబు.
తులసి చెట్టు దేవత మాకు, గంగానది దేవత.
అది
ఏ ఆ ఇవన్నీ మేము పూజించుకుంటాం. నీకు వచ్చిన నొప్పి గుద్ద నొప్పి నీకు? నిన్ను ఏమైనా పూజించమని మేము అడిగామా?
ఒరే బాబు ఎదురుది
కాదురా, మాకు అందరూ దేవుళ్ళేరా. గంగానది కూడా దేవతే మాకు. గంగా, యమున, సరస్వతి వీటన్నిటికీ మేము దండాలు పెట్టుకొని పూజించుకుంటాం.
నీ కుటుంబం పెళ్లి చేసుకోరా, పక్క వాళ్ళ కుటుంబం కదరా బాబు.
నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఒరే అరే శ్రీకృష్ణుడు పెళ్ళే కాలే, వాడు ఎంత తెలుగు ఎవరు పెళ్ళి అదే
శ్రీకృష్ణుడు పెళ్లి కాలేదా? నువ్వే కదా ఇంతమంది పదహారు వేల మంది అన్నావు, మళ్ళీ పెళ్లి కాలేదంటే యేసుకురా పెళ్లి కాలేదు పిచ్చినా కూడా. కృష్ణుడు యేసు ఒకటి కాదు, ఇద్దరు వేరు వేరు.
ఒరే బాబు శ్రీ
కృష్ణుడేం పదహారు వేల మంది చేసుకుంటే యేసు ఎవరిని పెళ్లి చేసుకుంటే కొద్దివాడుగా మిగిలిపోయాడు.
ఒరే బాబు చెప్తాను చూడరా, నువ్వు నీ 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 నోటి దూరం నీకు ఉంటుంది.
ఆ దూల కాదురా స్వామి. యేసు భార్య చెప్పు, కృష్ణుడు భార్య పేర్లు నేను చెప్తాను రా.
ఒరే బాబు,
యేసు భార్య పేరు చెప్పు.
ఒరే బాబు, నీకు సరే సత్య అరే అరే బాబు, సత్యసాయి పెళ్ళైందా?
కృష్ణు కృష్ణుడు భార్య పేరు రుక్మిణి, సత్యభామ ఇద్దరు ఉన్నారు. నేను చెప్పాను జాంబవతి, ఇలా మొత్తం ఎనిమిది మంది ఉన్నారు.
సత్యసాయి
ఎనిమిది మంది పేర్లు చెప్తా నేను.
సత్యసాయి పెళ్ళైందా? సత్యసాయి పెళ్ళైందా?
యేసుగాడు యేసుగాడి భార్య పేరు చెప్పాడు, మగోడు ఒప్పుకుంటా?
అరే బాబు, సత్యసాయికి పెళ్ళి అయిందా?
ఎవరికి?
సత్యసాయికి
వాడు దేవుడా?
ఒరే చెప్పుతో కొడతారా.
అరే వాడేమో దేవుడు అంటారా ఎరుపు కానీ నేను అడిగిందని చెప్పు. వాడు సత్యసాయి బాబా ఏమో దేవుడా?
మరి రాముడు దేవుడారా? రాముడు రాముడు దేవుడారా? ఎవరు కృష్ణ కొడుకు?
ఎవరు ఎవరు?
రాముడు దేవుడా కృష్ణ దేవుడారా?
రాముడు దేవుడే, విష్ణు అవతారం ఆయన.
ఎట్లయితే దేవుడు వన్ పాతుకున్నంతే కృష్ణ దొరుకుతా.
కాదురా, విష్ణు అవతారం రా.
అరే అరే ఇక్కడ సత్యసాయి దేవుడు కానప్పుడు వానే దేవుడు అంటాడు నువ్వు.
సత్యసాయి వాడు మామూలు మనిషిరా బాబు. సత్యసాయి బాబా, బాలసాయి బాబా, సత్యసాయి బాబా వీళ్ళంతా మనుషులు.
రే బాబు, మావుడు వాడు వాడు కూడా మనిషి బాబు. అరే బాబు, రాముడు కూడా మనిషేరా.
మనిషేనా? అయితే ఇప్పుడు నీకు వచ్చిన నష్టం, సరే మనిషి అనుకు, నీకు వచ్చిన నష్టం ఏంటి?
రాముడు మనిషి, శ్రీకృష్ణుడు మనిషి, ముగ్గురు మనిషే.
ఆ మనిషి ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంటి?
వాళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళు దేవుళ్ళు కాదు.
ఆ సరే మనిషే, రాముడు మనిషి, కృష్ణుడు మనిషి. ఆ అయితే ఏంటి ఇప్పుడు?
వాళ్ళని ఎందుకు కొలుస్తున్నావు?
ఆ నాకంటే పెద్దవాళ్ళని కొలుస్తున్నాను.
వాళ్ళని ఎందుకు కొలుస్తున్నావు? కొలచడం వేరు, పూజించడం వేరు.
ఇప్పుడు మా అమ్మ మా నాన్న, ఇప్పుడు మా అమ్మ మా తాత ఉన్నారు, మా తాతను కొలుస్తాను, మా బామ్మను కొలుస్తాను, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అంటే వాళ్ళు తెలిసి వాళ్ళని కూడా కొలుస్తాను.
బాబు చెప్పేది రా. రే రే బాబు చెప్పేది రే బాబు, ఆఖరికి పక్కన లంచని కొలుసుకో, నాకు అభ్యంతరం లేదు. కానీ కొలుసుకోరా.
లంజ, అరే లంజ అంటే మేరీ కదరా, లంజ దాన్ని మీరు కొలుస్తున్నారు కదరా మేరీని.
ఒరే ఒరే బాబు చెప్పేది రా.
అరే నేను అడిగిన దాన్ని చెప్పరా.
బా
మేరీ పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంటే వేరే వాడితో కడుపు, మొగుడితో కడుపు చేయించి పరిశుద్ధాత్మ దెంగించుకుంది, మరి లంజానికి ఏమంటారు?
సరే, ఇప్పుడు ఈ ఈ కుంతిదేవి కర్ణుడు ఎవరు పుట్టాడమ్మా?
ఆ ఆ శభాష్రా బాబు, మరి భలే క్వశ్చన్ అడిగావు.
కర్ణుడు ఎవరు?
కర్ణుడు అయోనిజుడు, యోని నుంచి కర్ణుడు జన్మించలేదు. నువ్వు చదువుకో భారతం.
ఎక్కడమ్మా కర్ణుడు?
వాళ్ళని సద్యోగర్భం ద్వారా జన్మించాడు కర్ణుడు.
ఎట్లా
కర్ణుడు సద్యోగర్భం ద్వారా జన్మించాడు, అయోనిజుడు అంటారు ఆయన్ని.
బాబు? ఆ సూర్యుడు భగవాన్ దెంగ, సూర్యుడు భగవాన్ అనుగ్రహాన్ని కన్నాడు.
<laughs> నువ్వు ఆ రెఫరెన్స్ ఎక్కడైనా చూపిస్తే, ఇగో నువ్వు భారతం నుంచి ఆ రెఫరెన్స్ కానీ చూపిస్తే, ఏ నువ్వు చూపించలేకపోతే నీ పెళ్ళాన్ని నేను దెంగినట్టయితే, చూపిస్తే నేను ఓడిపోయినట్టు ఒప్పుకొని నేను క్రైస్తవ మతంలో చేరతా.
ఒరే బాబు, నీకు చూపించదా? నాకు చూసుకోలేదా? నీ నాకు నాకు పెళ్లి కాలే, నాకు పెళ్లి కాలే.
పంపించు సరిపోరు, మేరీని దెంగినట్టు ఒప్పుకో పోనీ. ఒరే నువ్వు చదవరా, గ్రంథం ఆధారంగా మాట్లాడరా, నోటుకొచ్చినట్టు మాట్లాడతావే.
ఒరే నువ్వు నువ్వు ఒరే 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 గంగరాజ, ఒరే గంగరాజ, అరే గంగరాజు, అరే గంగరాజు బైబుల్ సరిగ్గా చదవ నేర్చుకో.
ఇప్పుడు మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మ గర్భం చేయించుకున్న మాట వాస్తవా కాదా? ఒరే తమ్ముడు, నేను తమ్ముడు నేను అడిగిందని చెప్పు, నేను అడిగిందని చెప్పు.
రే గంగరాజు చెప్పేదిరా బాబు, వినురా బాబు, వినురా బాబు.
మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మ గర్భం చేయించుకుందా చేయించుకోలేదా?
ఎవరు ఈ మీ దాంట్లో శ్రీకృష్ణుడు ఎట్లా, కర్ణుడు ఎట్లా పుట్టాడు?
మేరీ. శ్రీకృష్ణుడు మగోడ్రా బాబు, కర్ణుడు అయోనిజుడు.
అరే బాబు చెప్పేదిరా, అరే చెప్పేదిరా, అరే
అయోనిజుడు యోని నుంచి జన్మించని వాడు కర్ణుడు.
ఎట్లా పుట్టాడు?
ద్రౌపది కూడా యోని నుంచి జన్మించలేదు, వాళ్ళ తమ్ముడు దుష్టద్యముడు, అతను కూడా ఆ యోని నుంచి జన్మించలేదు.
ఒరే బాబు అంటే బాబు బాబు అంటే ఇప్పుడు అంటే ఒకరి కాళ్ళ నుంచి ఒకరి చెప్పేది రా, ఎవరు రా, చెప్పేది రా బాబు, బాబు
వీళ్ళంతా అయోనిజులు అంటారు వాళ్ళందరినీ. ఒరే అయోనిజులు రా వాళ్ళంతా, నీకు మెంటల్ వచ్చినట్టుంది. సద్యోగర్భం ద్వారా జన్మించ ద్రౌపది అయితే డైరెక్ట్ యజ్ఞంలో నుంచి వచ్చింది ఆమె, మానవ స్త్రీ కాదు ఆమె, యజ్ఞం ద్వారా పుట్టింది ద్రౌపది.
చెప్పేది రా బాబు. వద్దు వద్దు మీ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారా?
ఏం మాట్లాడుతున్నారో గొర్రె నా కొడక.
కల్పిత మాట ఏం చెప్తారా?
ఒరే ఏం మాట కల్పితం రాసిన గ్రంథంలో రాసి ఉంది.
ఇవన్నీ కల్పితం రా. ఒరే బాబు అని
అరే మేరీ కన్య అంటారు, ఏలు పెట్టి ఎవడేం చూశాడంట్రా?
సరే మీ
మేరీ కన్య అంటే ఏలు పెట్టి రక్తం వస్తే కన్య అని చెప్పారా పిచ్చి నా కొడక?
సరే మీ సరే మీ
అది గ్రంథంలో రాసా మనం నమ్మాలంతే.
యాడ ఇప్పుడు మీ దాంట్లో ఏమన్నా పూకులో పుట్టినారా చెప్తావా?
ఒరే నా గ్రంథం ప్రకారం నమ్మాలి. కర్ణుడు అయోనిజుడు గ్రంథంలో రాసి ఉంది, నమ్మాలి.
ఒరే ఒరే బాబు, శ్రీకృష్ణుడు భగవాన్ ద్వారా పుట్టాడని.
ఇప్పుడు ఆ కృష్ణుడు కుష్ఠుడేంద్రా నీ అమ్మ కుష్టి.
ఒరే నేను అట్లా కుట్టుడు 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 రే చెప్తాను ఇప్పుడు నేను.
శ్రీకృష్ణుడు అని స్పష్టంగా పలుకు. కుట్టుడేంద్రా నీ అమ్మ
నీకుంటే ఒరే బాబు, అమ్మ అంటే నాకు వస్తుంది పదజాలము, మాట ఒక్కొక్కరు జాగ్రత్త.
పిచ్చి నా కొడక అని. ఒరే
అమ్మ నాకు
నువ్వు ఏదైనా గ్రంథం ఆధారంగా మాట్లాడు బాబాయ్, ఎందుకు మాట్లాడి పిచ్చి మాటలన్నీ బాబాయ్?
నువ్వు కూడా నువ్వు కూడా ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు వద్దు, ఒక
బాబాయ్ ఎందుకు బాబాయ్ తిట్టించుకుంటావు పొద్దున్నే ఫోన్ చేసి?
నువ్వు తిట్టుకుంటున్నావు నాతోని.
ఆ కాదు, కుట్టుడు కుట్టుడు అని కృష్ణుడు అని పలకడమే రావట్లేదు బాబాయ్, నీకెందుకు చెప్పు?
నువ్వు ఇక్కడ నుంచి డైలీ
ఆ నీకు ఆవేశం స్టార్ లాగా ఆవేశం ఎక్కువ, పంతనం తక్కువ బాబాయ్.
ఇక్కడ నుంచి ఈ నెంబర్ డైలీ నీకు నీకు పని ఆవేశం తక్కువ, పని తక్కువ అని తెలివి లేదు, నీకు తెలివి లేదు, తెలీదు, నీకు తెలియదు.
బాబాయ్ నేను ఇదిగో కర్ణుడు ఎలా జన్మించానో నేను స్పష్టంగా చెప్తా. అయోనిజుడు కర్ణుడు, ద్రౌపది కూడా అయోనిజురాలు, యోని నుంచి జన్మించలేదు, కానీ యేసు ఏను నుంచి జన్మించాడు.
ఆ సరే, వాళ్ళు ఎక్కడ నుండి జన్మించారప్ప?
ఆ ఎవరు?
వాళ్ళు ఎక్కడ నుండి జన్మించినారు వాళ్ళు?
కర్ణుడు యజ్ఞ కర్ణుడు మంత్రం చేత పుట్టబడినవాడు, మాయా మంత్రం చేత పుట్టబడినవాడు.
బాబు
ద్రౌపది యజ్ఞం చేత పుట్టబడింది.
మీ భాగవతంలో దేవతలు ఎవరు లేరు.
మరి యేసు మంత్రం చేత పుట్టినవాడని చూపించు బైబిల్లోంచి.
మీ భాగవతం మీ భాగవతంలో దేవతలు ఎవరు లేరు.
ఆ లేరు. ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంటి?
మరి ఎట్లా పుట్టారు? లేవంది
ఏ ఏ ఎట్ట పుట్టారేంటి?
భాగవతం కల్పితము.
మంత్రశక్తి ద్వారా పుట్టారు అందరూ, మా దేవతలందరూ మంత్రశక్తి ద్వారా పుట్టారు.
లేదు లేదమ్మా, నువ్వు నీ నీ సొంతంగా రాసుకుంటే కాదమ్మా, బైబిల్ నీకు నీ సొంతంగా రాసుకోద్దమ్మా ఎప్పుడైనా భగవద్గీతని
ఆ అద్దెకి అద్దెకి రాసుకోమంటావా ఏంటి? ఆ తమ్ముడు అద్దెకి రాసుకోమంటావా ఏంది చెప్పు? నేను అద్దెకి రాసుకోమంటావు సొంతం కాకపోతే?
నువ్వు సొంత ఏమి కల్పిత రాత రాసుకున్నారు, కల్పిత రాత రాసినారు.
అరే తమ్ముడు ఏంటి తమ్ముడు నువ్వు పిచ్చి పిచ్చిగా అన్ని మాట్లాడుతుంటావు ఒకదానికి ఒకదానికి.
మీ భగవద్గీత రామాయణం మొత్తం కల్పితమే.
ఆ అయింది. ఇప్పుడు యేసు యేసు కల్పితం కాదా?
పాండవులు సిద్ధం చేసినారు. ఆ పాండవులు
ఆ
రాముడేమో ఉరుముల దెంగ,
ఊర్మిళ వాళ్ళెవరు రోయ్ కొత్త కొత్త
రాముడేమో ఉరుముల దెంగ, ఏంద్రా ఇంకడేమో ఆ కుంతేమో ఏమంటే
అమ్మ పిచ్చి నా కొడకల్లారా. కాదురా, ఇప్పుడు మీరు ఎలానా మాట్లాడతారా? గ్రంథం ఆధారంగా మాట్లాడరా? నోటికి వచ్చినట్టు మాట్లాడతారా?
చెప్తున్నా, చెప్పు చెప్తాను కదా.
ఆ ఇప్పుడు నేను నేను మాట వరుసగా నీ పిల్లలు తగినట్టు అయిపోద్దా? గ్రంథం ఆధారంగా మాట్లాడాలరా, నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎలా చెప్పురా బొకడా బాబాయ్?
పుగనా బాబాయ్ బాబాయ్ నేను
బాబాయ్ బొకడా బాబాయ్, నువ్వు గ్రంథం ఆధారంగా మాట్లాడు బాబాయ్, నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా బాబాయ్?
నేను కూడా అదే చూడు బాబాయ్, నేను కూడా ఇప్పుడు తెలిస్తే మాట్లాడు శుద్ధ బాబాయ్.
ఆ నోటికొచ్చే కాదు బాబాయ్, నోటికొచ్చేసినట్టు మాట్లాడేసి వాళ్ళు వీళ్ళని దెంగారు ఇలా వాళ్ళని దెంగారని దెంగినట్టు అయిపోతా బాబాయ్ చెప్పు.
నువ్వు కూడా నోటుకొచ్చిన మాట్లాడితే
నువ్వు గ్రంథం ఆధారంగా తీసుకొని రిఫరెన్స్ తీసి మాట్లాడాలా, అప్పుడు నేను ఒప్పుకుంటా.
నువ్వు కూడా నువ్వు కూడా నాకు ఎట్లా నువ్వు కూడా
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మేరీ పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండును అని ఉంది. మరి పెళ్ళైపోయింది కదా, పెళ్ళైన తర్వాత గర్భం ఏంటి?
కదా.
వేరే వాడితో గర్భం ఏంటి?
ఒరే బాబు, దానికన్నా ముందు ముందు వచనం చదవమ్మా.
చదివా చదివా.
నాకొద్దు, అదొక్క వచనం కాదు బాబు, దానికన్నా కొన్ని అధ్యాయాలు ఉన్నాయి, చదువు చెప్పు నాకు.
ఆ, నువ్వు చెప్పు, నాకు తెలియదులే, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు. నువ్వు ఎందుకంటే
నా అధ్యాయాలంటే చాలుగో, బైబిల్ వెయ్యి పేజీల పైన ఉంది, అవన్నీ చదవలేను, నువ్వు చెప్పు తెలిస్తే.
తెలి తెలియనప్పుడు నోరు కూర్చో, ఏదో ఒక దాని
నేను అదే ప్రశ్నిస్తున్నా, నేనేం తప్పు మాట్లాడాలి. మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నప్పుడు మొగుడుతో ఎందుకు చేయించుకోలేదని అడిగా ప్రశ్న, దీనికి సమాధానం చెప్పు.
సరే బాబు, ఇప్పుడు నువ్వు అన్నావు కదా, ఇప్పుడు మేరీ ఏ స్త్రీ ఏ పురుషుని ఎరగదు, నీకు చెప్తాను విను, ఫస్ట్ విను విను, తర్వాత నీ లాంటి వాళ్ళు ఎవరికని చెప్పుకో సమాధానము.
ఆ, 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 ఆ,
ఆమెకి ఎవరిని పరాయి పురుషుని ఎరగదు.
ఆ,
ఆయన తండ్రి పైన ఉన్న యెహోవా దేవుడు పైన కింద అతన్ని పరిశుద్ధ ఆత్మ ద్వారా ఈ మరియ కడుపు లేక ప్రవేశింపజేసినాడు.
ఆ. ఎక్కడుంది ప్రవేశింపజేసినాడు అని ఎక్కడుంది ఆ వర్డ్ చూపించు నువ్వు నాకు.
ఆ ఎక్కడ
ప్రవేశింపజేసినాడు, పరిశుద్ధాత్మ ద్వారా ప్రవేశింపజేసినాడు.
ఆ నీకు బాబు, నీకు ఈ వాక్యాలు కావాలంటే
ఎక్కడి నుంచి వెళ్ళాడు? కింద నుంచి వెళ్ళాడా ఏంటి, వెనక నుంచి వెళ్ళాడా పరిశుద్ధాత్మ లోపలికి?
బాబు నీకు అన్ని ఇవన్నీ
అడిగి నువ్వు రెఫరెన్స్ ప్రకారం చెప్పాలి నాకు. నువ్వు ప్రవేశించాడు అన్న, ప్రవేశించడం అంటే ఏంది? లోపలికి వెళ్ళిపోవటం. ఎటు నుంచి వెళ్ళాడు? ముందు నుంచి వెళ్ళాడా, వెనక నుంచి వెళ్ళాడా?
బాబు, నేను కూడా ఒక క్వశ్చన్ వేస్తే ఇట్లాంటి క్వశ్చన్ వేస్తే మీ భాగవతం చాలా ఉన్నాయి, ఇట్లాంటి చాలా ఉన్నాయి చెప్పాను.
కాదు బా బాబు, నువ్వే అన్నావు ప్రవేశించా లోపలికి పరిశు మే మే పరిశుద్ధాత్మ ద్వారా లోపలికి ప్రవేశ ఇప్పుడు వెళ్ళింది.
ఇట్లాంటి మాటలు చెప్పాను, ఇవన్నీ చెప్పరు. ఇప్పుడు పైన నువ్వు చెప్పేది నువ్వు అడ్డం అడ్డం జరగదు.
కాదు కాదు, ఒక నిమిషం. మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరిశుద్ధ? ఒక్క నిమిషం బాబు, బాబు ఒక్క నిమిషం విను బాబు, అడిగిందని చెప్పయ్యా.
చెప్పేది నువ్వు నువ్వు చెప్పేది నువ్వు నేను చెప్పేది నేను చెప్పేది విను బాబు బాబు నువ్వు నేను చెప్పేది విను అంతే.
మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరిశుద్ధాత్మ?
నువ్వేం నోరు చెప్పేది నువ్వు అడ్డగ చెప్పేది నువ్వు చెప్పేది చెప్పేది నువ్వు I don't care.
బాబు బాబు నీ అమ్మ చెప్పు. ఇగో కాదు, మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరి కాదు ఒక నిమిషం, మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరిశుద్ధాత్మ?
నువ్వు నువ్వు నాతో మాట్లాడితే మాట్లాడితే ఇక్కడ చేయి నాతో
ఆ, కాదు కాదు కాదు, అడిగిందని చెప్పు, నేనే తప్పు మాట్లాడలా. మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరిశుద్ధాత్మ?
నువ్వు తప్పు కాదు.
మేరీ గర్భంలోకి వెళ్ళింది యెహోవానా పరిశుద్ధాత్మనా?
పరిశుద్ధాత్మ
మీ యెహోవా వెళ్ళలేదా?
ఇలా వెళ్ళలేదు. యెహోవా దేవుడు పైన ఉన్నాడు, ఆల్రెడీ ఉన్నాడు.
ఆ పైన ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మను పంపించాడు.
పరిశుద్ధాత్మ అయినా అంటే తన తన కొడుకుని అంటే యెహోవా పైలోకంలో ఉన్న కుమారుని పైలోకం నుంచి కింది లోకం పంపించాడు.
ఆ ఆ ఆ ఆ.
మానవ జన్మ పుట్టుపో, అక్కడ ఉండిపో, ఈ లోకంలో స్త్రీ ఒక
అంటే ఇప్పుడు మహిమ చేత పుట్టాడా? ఏ మహిమ చేత యేసు పుట్టాడా?
చెప్పేది రా బాబు, లేకపోతే పెట్టాయి నీకు నేను చెప్పేది
బాబాయ్ చెప్పు బాబాయ్, నువ్వు అరుస్తున్నావు ఎందుకు బాబాయ్? పెద్ద పెద్ద బీపీ వచ్చి పోతావు, జాగ్రత్త.
నువ్వు పోతావు, నువ్వు కాదు చెప్పి నేను పోతాను.
అరే బాబాయ్, నేను ఇప్పటికీ కనీసం పదివేల మందితో మాట్లాడాను బాబాయ్, నాకేం కాదులే కానీ స్ట్రాంగ్ ఉంటాను, నువ్వు చెప్పు.
ఎవరితో మాట్లాడలేదు, లేదు లేదమ్మా, నువ్వు ఎవరితో మాట్లాడలే.
ఆ, ఆ,
నీ నీ నాలెడ్జ్ నీ నాలెడ్జ్ నాకు అర్థమైంది.
ఆ, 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 అర్థమైంది అర్థమైందిలే.
ఎవరితో మాట్లాడ
సరే, ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా కింద నుంచి వెళ్ళాడా వెనక నుంచి వెళ్ళాడా? ఇది చెప్పు, క్లారిటీ ఇవ్వు నాకు.
బాబు, ఇట్లాంటివన్నీ నువ్వు అర్థం చేసుకోవాలి.
ఆ,
ఇట్లాంటి లాజిక్లు దేవుడు చెప్పడు చెప్పడు చెప్పాను, లాజిక్ చెప్పాను.
ఏ లాజిక్ కాదు బాబు, నువ్వే నువ్వు లోపలికి వెళ్ళాడని, ముందు ద్వారం నుంచి వెళ్ళాడు వెనక ద్వారం నుంచి వెళ్ళాడని అడిగా.
దేవుడు అట్లాంటి క్వశ్చన్లు ఇప్పుడు నువ్వు నీ అమ్మ కడుపు నుంచి ఏను నుంచి పుట్టినావా లేకపోతే కాళ్ళ నుంచి పుట్టినావా అని అడగ అడగ
ఆ, నువ్వు ఎలా పుట్టావు బాబాయ్? నేను అలానే పుట్టాను, అందరం అలానే పుట్టావు.
అది తప్పమ్మా. ఇప్పుడు స్త్రీ
ఇప్పుడు కాదు, నేను ఒక మాట చెప్తాను నేను బాబాయ్, నేను ఒక మాట చెప్తాను నేను. ఇప్పుడు మా అమ్మ మా నాన్న సెక్స్ చే- ఉండండి ఒక నిమిషం, మా అమ్మ మా నాన్న సెక్స్ చేసుకుని నేను పుట్టాను, అందరూ అలానే పుట్టారు.
అట్లాంటి సమాధానాలు తప్పు, అట్లాంటి తప్పు.
మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ మేరీ సెక్స్ చేసుకుంటే మే యేసు పుట్టాడా ఏంటి?
నువ్వు మాట్లాడని కూడా మాట్లాడుతున్నావు, నీకు నోటికి వచ్చింది మాట్లాడుతున్నావు.
ఆ,
నువ్వు తప్పు చేసుకో, నువ్వు ఉన్నది మాట్లాడలే, నువ్వు ఉన్నది మాట్లాడలే, నువ్వు వక్రీకరించి మాట్లాడుతున్నావు, నువ్వు వక్రీకరించి మాట్లాడుతున్నావు.
అయ్యో ఉన్నదే బాబు, బాబు నేను మాట్లాడేది ఉన్నదే కదా. సరే నువ్వు చెప్పు ఇప్పుడు కడుపు ఎలా అయిందో ప్రాసెస్ చెప్పు, కడుపు ఎలా అయిందో ప్రాసెస్ చెప్పు మేరీకి వింటాను.
ఇప్పుడు ఆమె పరిశుద్ధాత్మ ద్వారా కడుపులోకి వచ్చాడు.
ఉమ్.
ఈ లోకంలో తొమ్మిది ఆరు నెలల ఐదు వరకు ఆమె మేరీ కడుపులో ఉన్నాడు
ఎట్లా వచ్చాడు? ముందు నుంచి వెళ్ళాడా వెనక నుంచి వెళ్ళాడా? నేను దాని నుంచి అడుగుతున్నా నేను.
బాబు. సరే, ఇప్పుడు ఆమెకి ఎట్లా పుట్టినాడు చెప్పు, కర్ణుకి ఎట్లా పుట్టినాడు?
ఆ, ఆ?
కడుపులోకి వచ్చాడు, ఎట్లా వచ్చాడు? ఎట్లా వచ్చాడు?
ఏంటది?
ఎట్లా వచ్చాడు?
కర్ణుడా?
మీ భాగవతంలో ఆ కర్ణుడు ఎట్లా పుట్టినాడు?
నేను చెప్తున్నా నేను, కర్ణుడు ఎలా పుట్టాడంటే, కర్ణుడు ఎలా పుట్టాడంటే సూర్యుడు ఒక తేజస్సును ప్రవేశపెడతాడు. వాడు పూర్వజన్మలో ఒక రాక్షసుడు అన్నమాట. ఆ రాక్షసుడు ఏం చేస్తాడంటే కర్ణుడి దగ్గరికి వచ్చి దాక్కుంటాడు చంపకుండా. ఆ కర్ణుడి యొక్క ఆ శక్తిని, ఆ రాక్షసుడి యొక్క శక్తిని ఆమె గర్భంలోకి ఎలా ప్రవేశపెడతాడు? మంత్రశక్తి ద్వారా బొడ్డులోంచి లోపలికి ప్రవేశపెడతాడు. ఆ ప- మంత్రశక్తితో ఆ పిల్లవాడిని ప్రవేశపెట్టి ఒక క్షణంలో బయటికి తీసేస్తాడు కర్ణుని, ఒక క్షణంలోనే.
ఎట్లా చేస్తాడు?
దాన్నే సత్యగర్భం అంటారు.
ఎట్లా
బొడ్డులోంచి బయటకు వచ్చేస్తాడు ఆ పిల్లోడు. కన్యత్వం పోకుండా, గుర్తుపెట్టుకో, కన్యత్వం పోకుండా బొడ్డులోంచే బయటకు వచ్చేస్తాడు. అందుకే అందుకే ఒక నిమిషం విను, ఆ బొడ్డు ద్వారా రావటం బట్టే వాళ్ళకి మాతృ మాతృ బాబు ఎన్ని బాబు నువ్వు క్లియర్ ఆ కల్పితం.
ఇప్పుడు నువ్వు పొద్దు నుంచి కూడా అబద్ధము, పొద్దు పొద్దు నుంచి అబద్ధము, అది కల్పితము, అది కల్పితము. సరే అది కల్పితము, అది కల్పితము, అది రాంగ్.
మా గ్రంథంలో మా గ్రంథంలో రాసి నేను నమ్మానయ్యా.
అది ఇప్పుడు మీ అమ్మ కూడా నిన్ను పొద్దు నుంచి కానిందా
ఆ? ఆ. గురు బాబు, మనం మానవులు అని చెప్తున్నా, మంత్రశక్తికి మానవుడికి తేడా ఉంది.
బాబు? మానవుడు దేవుడు లేడురా స్వామి, రాముడు దేవుడు కాదు, రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు.
దేవుడు లేడా? ఇప్పుడు మేరీ కన్య అంట కాదు, ఒక నిమిషం, మేరీ కన్య అని బైబిల్లో రాశారు. మరి ఆమె కన్యాని ఎవడు బొక్కలో ఏలు పెట్టి చూశాడు మేరీ బొక్కలో? జస్ట్ నాది నా ప్రశ్న అంతే, నేను బైబిల్లో రాసింది నేను అడుగుతున్నాను.
సరే, ఇప్పుడు
మేరీ కన్య అని చెప్పి నేను పురుషుణ్ణి ఎరగలేదండి, అదే ఒక పది మందితో దెంగించుకుంటది.
నేను కూడా ఇప్పుడు నేను కూడా ఇప్పుడు సింపుల్గా నేను అడుగుతాను అనుకోద్దు.
మరి రాయలు రాస్తే నమ్మేస్తామా మనం?
నేను కూడా నువ్వు చెప్తుంటే గుద్దలు పుట్టినారా
ఇప్పుడు క- క- కన్య అంటే షీల్డ్ ఫిగర్ అని, షీల్డ్ ఫిగర్ అని అర్థం, దాని అర్థం షీల్డ్ ఫిగర్ అని.
అరే బాబు, ఇట్లాంటి ఒకళ్ళ మాట మాట్లాడు తంతారే బాబు, తంతారు
మరి షీల్డ్ ఫిగర్ అంటారు ఆధారం ఏంటంటున్నా? ఎవడు ఎవడు చూసి సర్టిఫికెట్ ఇచ్చాడు మేరీకి?
తంతారు బాబు, ఇట్లాంటి క్వశ్చన్లు వేస్తే తంతారు ఎవరైనా కానీ.
ఆ?
నిన్ను ఎందుకంటే నీ పోయి నీ ఇంటి పక్కన వాళ్ళు అడుగు, నీ ఇంటి పక్కన
అదయా, ఇప్పుడు నువ్వే అన్నావు మేరీ షీల్డ్ ఫిగర్ అన్నావు, మరి షీల్డ్ ఫిగర్ అని నేను ఎలా నమ్మాలి?
నీ ఇప్పుడు నేను కూడా నీ భార్య, నీ భార్య చెప్తాను బాబు, బాబు భార్యను కూడా, నీ భార్యను కూడా ఒరే బాబు, ఒరే బాబు చెప్తున్నాను
ఇప్పుడు నేను భారతంలో ఇను ఇను నేను భారతంలో కర్ణుడు గురించి, కర్ణుడు కుంతిదేవి గురించి చెప్తా ఉంటే నువ్వు తప్పు అన్నావు. నేను గ్రంథం ఆధారంగా మాట్లాడాను. ఇప్పుడు నువ్వు గ్రంథం ఆధారంగా చూపించరా బాబు అంటే నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
బాబు. ఇప్పుడు నేను కూడా నీ చెల్లెల్ని నీ నీకు కన్య అంటాను,
ఒరే అసలు నా చెల్లెల సగ పుస్తకాలు రా, చెల్లెల గురించో మా తల్లి గురించో పుస్తకాలు రాయలేదురా.
నీ చెల్లె కన్య నా నేను.
మేరీ గురించి పుస్తకాలు రాసి మా ఇళ్ళకి ఇస్తున్నారు. మేరీ గురించి దేవుడు అని చెప్పి మా ఇంటికి వచ్చి పుస్తకాలు ఇస్తున్నారు. అదిగా సమస్య.
ఏ బాబు చదువుకుంటే
నా చెల్లి గురించో నా తల్లి గురించో పుస్తకాలు రాయలేదు కదా, దాని గురించి డిస్కస్ చేయడానికి మనం.
నువ్వు రాసుకోరా బాబు, నీ చెల్లె నువ్వు రాసుకో, నువ్వు రాసుకోరా, రాసుకోలేకపోతే చెప్తున్నారా బాబు?
ఆ? నువ్వు రాసుకోరా, నాకెందుకు రా సలహా నాకెందుకు ఇస్తావు, నువ్వు రాసుకో. <chuckles> ఒరే అందుకేనా మిమ్మల్ని గొర్రెలు అనేది ఊరికనే కాదురా.
నువ్వు తెలుసుకోరా,
గొర్రె అని మీకు ఎందుకు పేరు పెట్టారు? ఇందుకే పేరు పెట్టారు.
నువ్వు గొర్రెవురా,
మాట్లాడేదానికి ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండదు. ఏ ఒక ప్రశ్న అడిగితే ఇంకోటి చెప్తావు.
నీకు సంబంధం లేదురా బాబు. ఇప్పుడు నువ్వు
ఇప్పుడు నేనేం అడిగాను నేనేం అడిగాను మేరీ కన్య అంటానికి ఆధారం ఏంటన్నా? తప్పే ఉంది దాంట్లో?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నారా బాబు?
మామూలు ప్రశ్న అడిగాను నాన్న స్వామి, నేను తప్పడగలేదే, ప్రశ్న అడిగా.
మాట్లాడేది అట్లా అదే అడిగే ప్రశ్న అన్నారా బాబు?
బాబు రాసుందా లేదా కన్యా అని?
అటు అంటే కన్ను అంటే ఇప్పుడు అన్ని గెలుపుతావరా అంటే కాళ్ళు నుంచి పుట్టిందా చేను బ్లడ్ చూపేటప్పుడు నువ్వు ఇస్తావా?
నేను అదడగట్ల, కన్య అంటే ఆధారం ఏంటని అడిగా. ఆ ఇప్పుడు నువ్వు అన్నవు కర్ణుడు అయోనిజుడు అంటే ఎలా నమ్మాలి అని నువ్వు అడిగావు.
కన్యా
నా గ్రంథంలో రాసింది నమ్మరంటే నువ్వు నమ్మనన్నావు.
మళ్ళీ ఇప్పుడు అది లేదురా బాబు, నువ్వు అనకూడదు.
మరి మేరీ కన్యా నేను ఎలా నమ్మాలన్నా?
బొడ్డు
దాంట్లో తప్పే ఉంది. నేను అడిగిన ప్రశ్నలో క్లారిటీ ఉంది కదా
ఇప్పుడు ఏ ఆడదాని పుట్టేది ఏను నుంచి పుట్టేది, కానీ బొడ్డు నుంచి చెవుల నుంచి బాబు.
బాబు. బాబు నేను అడిగే ప్రశ్న ఒక్కసారి విను.
బాబు ఏ ఆడదానికైనా సంభాషణ చెప్పేది రా బాబు.
ఇప్పుడు అయ్యో కర్ణుడు అయోనిజుడు మా గ్రంథంలో రాసింది యోని ద్వారా ఆయన పుట్టలేదని చెప్పాను, ఆధారం ఏంటి అన్నావు. నీకు పుస్తక గ్రంథంలో రాసిందన్నా, నువ్వేమన్నావు?
లేదు
నేను అందుకే నువ్వు నేను నమ్మను అన్నావు. నేను మేరీ కన్యా అనడానికి ఆధారం ఏంటని అడిగా.
ఏ ఆడదానికైనా బాబు, ఏ ఆడదానికైనా ఏను ద్వారా పిల్లలు పుట్టేది.
ఆ, ఎవరికి?
నువ్వు ఎక్కడ అనుకో, ఏ ఆడదానికైనా కూడా ఏను ద్వారా పిల్లలు పుట్టేది.
ఆ అది నీ గ్రంథం ప్రకారం. నా గ్రంథం ప్రకారం చెప్పేది నువ్వు.
అరే బాబు నీ బ లేదురా బాబు,
నా గ్రంథం ప్రకారం మనుషులు తలలోంచి వస్తారు, భుజాల్లోంచి కూడా వస్తారు నా గ్రంథం ప్రకారం.
లేదురా బాబు, అవి కల్పితాలురా బాబు, అవి కల్పితాలురా బాబు,
ద్రౌపది, ఓ బాబు ఈనయ్యా నువ్వు లేదంటే ఎట్లా కుదిరింది? ద్రౌపది అగ్నిలోంచి వచ్చింది, అగ్నిహోత్రం వచ్చింది, ద్రౌపది వచ్చింది.
అది లేదురా బాబు, అవన్నీ కట్ట కలిపి కథలురా బాబు, అవన్నీ కట్టు కథలురా బాబు.
కట్టు కదలా. ఆహా, మేరీ కన్యా అంటాని మాత్రం నేను నమ్మాలి, అది సీల్డ్ ఫిగర్ అని చెప్పి.
ఇప్పుడు నేనంటున్నా
దాని పూకేమైనా టేపేశారా? దాని పూకేమైనా టేపేశారా కన్యా అంటానికి? ఆ సీల్డ్ తీసేమన్నా మేరీ యోసేపు దెంగాడా మేరీని?
బాబు,
ఆ?
చూడరా బాబు.
ఎర్రి పూకులు అంజాడుక నేను అట్లనే మా మేరీ పూకేమైనా ప్లాస్టర్ వేసారా ఏంది కన్యా అంటానికి?
సరే ఇప్పుడు ఇప్పుడు అయితే ఇప్పుడు ఊరిలో కూడా రాముడు తెంగినాడా?
నేను అడిగిన దానికి చెప్పు. మేరీ పూకేమైనా ప్లాస్టర్ వేసారా కన్యా అంటానికి?
ఊరిలో కూడా రాముడు తెంగినాడా? ఊర్మిళ ఊర్మిళ రాముడు తెంగినాడా?
ఆ ఎవరిని?
ఊర్మిళ కూడా రాముడు తెంగినాడు అయితే ఊర్మిళని
ఊర్మిళ ఎవరు?
నువ్వు చెప్పు, ఊర్మిళ ఎవరో చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఊర్మిళ ఎవరు చెప్పు, ఊర్మిళ ఎవరు చెప్పు, నువ్వు చెప్పు.
నాకు తెలియదు స్వామి, నువ్వు చెప్పు. నీ పెళ్ళామా ఏమన్నా? నీ పెళ్ళావా ఏంది? నీ పెళ్ళాం,
ఒరే బాబు చెప్పురా, ఊర్మిళ ఎవరు రా అంటున్నా అతను.
నీ పెళ్ళామేరా, నీ పెళ్ళామే, నీ పెళ్ళామే.
అయితే నీకు నీకు బాబు నీకు రామాయణమే తెలుసా బాబు?
రాముడు అనేవాడు ఉన్నాడు మా ఇంటి దగ్గర, టీ అమ్ముతాడు రాముడు అనేవాడు, వాడు దెంగుంటాడు మేము నీ పెళ్ళాన్ని, అందుకే రాముడు నీ పెళ్ళాన్ని దెంగాడు అంటున్నావు.
ఊర్మిళ అన్న పేరు తెలియదంటే నీకు రామాయణం తెలియదు.
ఒరే నాకు తెలియకపోతే వచ్చే నష్టం లేదురా, నాకు అసలు ఏమీ తెలియదురా, నీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పు.
నీకు తెలియనప్పుడు
నాకు రామాయణం తెలీదు, భారతం అయితే నాకు ఒకటి తెలుసు, మేరీ లంజా యేసు లంజా కొడుకు అనే కాన్సెప్ట్ తెలుసు నాకు.
మళ్ళీ ఎందుకు బాబు అది నువ్వు అనుకోరా బాబు.
అర్థమైందా?
ఓ అంటే
మేరీ అనేది మొగుడుతో దెంగించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మ దెంగించుకున్న లంచ అని చెప్పి నేను నమ్ముతా.
మేము కూడా
మేరీ అనేది ఉండు ఉండు మేరీ అనేది పరిశుద్ధాత్మ అనేవాడు దేవుడని నిరూపిస్తే చాలు, నిజంగా దేవుడని ఒప్పుకుంటా. పరిశుద్ధాత్మ దేవుడైతే నేను ఒప్పుకుంటా. యెహోవా చెప్పేది నువ్వు, యెహోవా చెప్ యెహోవా పూజించాలి అని చెప్పి బైబిల్లో రాశారు, యెహోవాని పూజించాలని చెప్పి. పరిశుద్ధాత్మని పూజించాలని వచనం చూపించి పరిశుద్ధాత్మ దేవుడని చూపించు నాకు, నేను ఒప్పుకుంటాను. వచ్చిన నువ్వు
పరిశుద్ధాత్మ ఒరే బాబు, నీకు తెలియకపోతే బైబిల్ ఒకసారి మొత్తం చదివి నాకు చెప్పు.
దేవుడని నిరూపించి బైబిల్లో చూపించు నాకు.
లేదంటే చదవలేదురా, చదవలేదురా బాబు, నువ్వే చదవలేదు, నువ్వు పైన పైన చదివినావు అంతే.
నేను చదివాను రా స్వామి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దా చదివా. సరే పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు చదివావు కదా, నువ్వు చూపించు, నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు అనే వచనం చూపించు నాకు.
నువ్వు నువ్వు చదవలేదురా, నువ్వు నేను చదవలేదు ఇప్పుడు పైన చదువుతున్నావు అంటే ఏదో జన్మించాడన్నాను.
కాదు స్వామి, పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలి.
సరే కానీ లేదు బాబు, అదొక్క మాట నీకు తప్ప వేరే పదం నీకు చదవలేదు,
నేను ఒక నిమిషం నేను ఒక నిమిషం చెప్ పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలని వచనం చూపించు చాలంటే నేనేం అడగట్లేదు నిన్ను.
నువ్వు చదవలేదు. ఇప్పుడు నువ్వు చదవలేదు,
నిన్ను డబ్బులు అడగట్లే, అప్పులు లక్షల లక్షల అప్పులు అడగట్లేదు, పది రూపాయలు అప్పు అడగట్లేదు.
నువ్వు
పరిశుద్ధాత్మ దేవుడు అనే వచనం కనుక నువ్వు చూపిస్తే, పరిశుద్ధాత్మను పూజించనే వచనం నువ్వు చూపిస్తే ఆయన దేవుడని ఒప్పుకుంటా, దేవుడి ద్వారా మేరీ గర్భవతి అయిందని ఒప్పుకుంటా.
బాబు నువ్వు నువ్వు ఒప్పుకున్నా ఒప్పు ఒప్పుకోకపోయినా నువ్వు తప్పుగా మాట్లాడుకున్నా నాకు ఒరిగేది ఏం లేదు.
సింపుల్ సింపుల్ ఇది. మరి మేరీ లంజా అన్నా నీకు, అందుకే నేను స్టేట్మెంట్ నువ్వు కట్టుబడి ఉండాలి.
చెప్తాను చూడు, చెప్తాను చూడు, నువ్వు తప్పుగా మాట్లాడ
నువ్వు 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 మేరీని ఒక నిమిషం విను, మేరీ దేవుడి ద్వారా గర్భవతి అయిందని నిరూపించలేవు కాబట్టి లంజా నీ కోర్టులో ఫిక్స్ అయిపోయింది కోర్టులో.
నువ్వు తప్పుగా మాట్లాడడం వల్ల
ఇంకా
అది నువ్వు అనుకుంటున్నారా బాబు?
అవును, నా కోర్టు నేను నేను జడ్జిమెంట్ ఇచ్చేసాను.
దేవుడు సరే అంటే ఎవరు
లేదు పరిశుద్ధాత్మ దేవుడు అండి, ఆయన పూజించాలి, ఆయన నిజంగా దేవుడు, ఆయన గుడి కూడా ఉంది, లేదా ఇంకోటి ఉంది, ఆయన పూజించాలి, చూపించు నాకు.
ఎవరు నువ్వెవడురా ఆయనకి తీర్పుకోవడానికి? నువ్వు ఎవడురా ఆయనకి?
మరి మా ఇంటికి వచ్చి పుస్తకం ఇవ్వడం నువ్వెవడు రా నా కొడక? మరి మా ఇంటికి వచ్చి యేసు దేవుడు అని మా ఇంటికి వచ్చి పుస్తకం ఇవ్వడం నువ్వెవడు?
నమ్మొద్దురా బాబు, నవ్వ నమ్మొద్దు అంతే కదా,
యేసు నీ కోసం చచ్చాడని చెప్పడం నువ్వెవడు? ఆ నమ్మలే నమ్మట్లేదు కూడా ప్రశ్నిస్తున్నారు నమ్మకం కలిగించుకోవడానికి.
నమ్మొద్దురా అంతే కదా, నమ్మొద్దు. ఏమి నీ నమ్మకం లేదు అది అసలు
అరే బాబు మేము నమ్ముదాం, ఇప్పుడు మా ఇంటికి వచ్చి ఇచ్చారు, మేము చదివాము, మరి బతికి కనపడింది, డౌట్ అడుగుతున్నాం, దీంట్లో తప్పే ఉంది.
కాదురా. సీత సరే, ఇప్పుడు సీత సీత యోధంతో దెంగుచుకుంది చెప్తావా?
ఎవరు ఎవరు?
సీత
మీ అమ్మ పేరు సీత, మీ అమ్మ పేరు సీత, మీ నాన్నతో దెంగించుకుంది సీత.
ఎవరితో దెంగుచుకుంది చెప్పురా, చెప్పురా సీత ఎవరితో దెంగుచుకుంది చెప్పురా,
మీ అమ్మ మీ నాన్న పేరు, నీ పేరు, మీ అమ్మ పేరు సీత, మీ నాన్న పేరు సుబ్బారావు ఏంటది?
చెప్పు ఎవరితో దెంగుచుకుంది?
అదే చెప్తున్నా, మీ అమ్మ పేరు సీత, మీ నాన్న పేరు సుబ్బారావు. మీ నాన్న వచ్చి మీ అమ్మని దెంగాడు, దానికి నువ్వు పుట్టావు, నన్ను ఏం చేయమంటావు దానికి?
భారతదేశంలో
మీ అమ్మ ఎవరితో దెంగించుకుందో నాకేం తెలుసురా స్వామి.
ఆ సీత ఎవరు చెప్పురా? రామాయణ
అది మీ మీ అమ్మే కదరా సీత అంటే. మీ అమ్మ పేరు సీత, మీ నాన్న పేరు సుబ్బారావు.
మా అమ్మ సీత కాదురా, రామాయణ రామాయణంలో ఉన్న సీత కాదా?
రామాయణంలో సీత సీతమ్మ తల్లి గురించి మాట్లాడాత నీకు లేదులేరా, నువ్వు ఎందుకు మాట్లాడతావు పిచ్చోళ్ళలాగా?
నీకు చెప్తాను చూడు, రామాయణ సీత పతివ్రత కాదు, కాదు.
ఆ కాదా? ఆ మీ అమ్మ పతివ్రతేనా?
వాడు దేవుడు కాదు, వాడు దేవుడు, రాముడు దేవుడు కాదు.
అరే నేను ఒకటే మాట, పతివ్రత అంటే అర్థం చెప్పరా నువ్వు,
నువ్వు చెప్పు.
నీకు తెలియదంటే చెప్తా.
ఇప్పుడు నాకు ఇప్పుడు పతివ్రత
ఒరే నా మడ్డగుడు వచ్చి లంజా కొడుకు అడిగిందని చెప్పవేంద్రా, పతివ్రత అంటే అర్థం ఏంటి?
పరాయి వాడిని గాలి సోక సోకని పతివ్రత అంటాం.
మరి మేరీ పతివ్రత ఎట్లయింది? వేరెవరితో గర్భం చేయించుకుంది కదా.
ఒరే బాబు, బైబుల్ బాగా చదువు, నాకు ఇంకోసారి చెప్పు.
ఒరే బాబు నేను ఒరే నీ అమ్మ మొగుడితో గర్భం చేయించుకుంటే వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే దాన్ని పతివ్రత అనరా.
లే బాబు, నువ్వు సాకు నువ్వు రాంగ్ మాట్లాడుతున్నావు. నీకు లేదు లేదు, నువ్వు రాంగ్ మాట్లాడుతున్నావు కాబట్టి నీ నాలుక రాంగ్ పోతుంది.
రాంగ్ కాదు, రైటే మాట్లాడా నేను. నేను ఇప్పుడు నువ్వేమన్నావు, పతివ్రత అంటే మొగుడితో మాత్రమే కాపురం చేయాలన్నావు. మేరీ మరి వేరెవరితో కాపురం చేసి పిల్లలు కన్నది కదా, మేరీ పతివ్రత ఎట్లయితే?
నేను ఎవంతు పండుకోలే, ఎవంతు పండుకోలే, పైన దాడి గర్భంగా వచ్చింది అంతే.
ఇదిగో పతివ్రత అంటే పతినే ప్రత్యక్ష దైవంగా పూజిస్తూ పతితోనే కాపురం చేసేది పతివ్రత.
కాదు నాయన, కాదు కాదు, నువ్వు అంత లేదు నాయన, సీతకంత లేదు నాయన, లేదు నాయన.
ఆ సీతకు లేదా అసలు? సీత ఇప్పుడు సీత ఎక్కడ ఎలా పుట్టింది? సీత పుట్టుక తెలుసా నీకు?